సంక్రాంతి 2017కు మంచి ఊపొచ్చింది. ఇద్దరు అగ్ర హీరోల చిత్రాలు ఒక్కరోజు తేడాతో థియేటర్ల వైపుకు దూసుకొస్తున్నాయి. మెగా హీరో 11వ తేదీన వస్తుంటే నందమూరి నటసింహం 12వ తేదీన వస్తున్నాడు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఇద్దరు సినీ అభిమానులు కలిసినా వారి చర్చ ఈ చిత్రాల విజయం మీదే. ఈ రెండు సినిమాలపై ఫిల్మ్ నగర్ వర్గాలలో వస్తున్న కథనాలేంటో, ఈ చిత్రాలలో ఏది ముందుంటుందో మీరే డిసైడ్ చేయండి. మెగా హీరో ఈ సినిమాతో తన 9 ఏళ్ల విరామానికి స్వస్తి పలికి తిరిగి రంగప్రవేశం చేశాడు. బాలయ్య విషయానికొస్తే అలుపెరగని యోధుడిలా తన నటనతో అలరిస్తూనే ఉన్నాడు. మెగా చిత్రం తమిళ్ సినిమా కత్తి చిత్రానికి రీమేక్. ఈ సినిమా తమిళ్లో సూపర్ హిట్. బాలయ్య చిత్రం పూర్తిగా పైగా అందరికీ అంతగా తెలియని కథ. gautamiputra శాతకర్ణి విజయోత్సవ వీరగాథ. మెగా హీరోకు నటనకు దూరమైన ఈ 9 సంవత్సరాలలో నేటి జనరేషన్ తో సినిమా లింక్స్ అంతగా లేవు. బాలయ్య కంటిన్యూగా సినిమాలు చేస్తూ అభిమానులను అలరిస్తూనే ఉన్నాడు. Khaidi No 150లో కాజల్ తో సహా బ్రహ్మానందం, అలీ, లక్ష్మీరాయ్, తరుణ్ అరోరా తదితరులు నటిస్తుండగా, గౌతమిపుత్ర శాతకర్ణిలో అందాల బాలీవుడ్ నటి హేమమాలిని, కన్నడ కంఠీరవ కుమారుడు శివరాజ్ కుమార్, బాలీవుడ్ నటుడు కబీర్ బేడి లాంటి దిగ్గజాలు నటిస్తున్నారు. ఈ రెండు చిత్రాలకు డైలాగ్స్ రాసే అదృష్టం మాత్రం బుర్రా సాయి మాధవది కావడం విశేషం. ఇకపోతే మెగా చిత్రానికి సంగీతాన్ని డిఎస్పి అందిస్తే బాలయ్య చిత్రానికి చిరంతన్ భట్ అందిస్తున్నాడు. ఇలాంటి దిగ్గజాలు ఈ రెండు చిత్రాలకు నటులుగా, టెక్నీషియన్స్ గా వర్క్ చేశారు. కానీ ఈ రెంటిలో విజయం ఎవరిదని అడిగితే మాత్రం ఠక్కున సమాధానం ఎవరు చెప్పరు. ఎందుకంటే వీరికి అభిమాన సంపద అపారం కాబట్టి. కానీ ఈ రెండు చిత్రాలను నిశితంగా పరిశీలిస్తున్న సినీ వర్గాలు మాత్రం మొగ్గును శాతకర్ణి వైపే చూపిస్తున్నారు. మనం మాత్రం ఈ రెండు సినిమాలు సూపర్ డూపర్ హిట్స్ కావాలని కోరుకుందాం.